తొమ్మిదిలో విజయ దుందుభి మోగించి రాష్ట్ర చరిత్రలోనే ఎప్పుడూ లేని రకంగా నూట డెబ్బై ఐదుకు నూట నూట యాభై ఒక్క స్థానాలు సాధించినటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి. అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ప్రజల యొక్క క్షేమం, ప్రజల యొక్క సంక్షేమానికి పెద్దపీటలు వేసి ప్రతి ఒక్క సామాన్య పౌరుడి యొక్క జీవిత ప్రమాణాలు పెరిగే రకంగా దాసోహం చేసేటువంటి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాలకు సంక్షేమ పథకాలు అందజేసి అందరి బతుకుల్లో కూడా వెలుగు, ఆనందాన్ని నింపినటువంటి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, దాని నాయకుడు జగన్మోహన్ రెడ్డి. రెండు వేల ఇరవై నాలుగులో జరిగినటువంటి ఎన్నికల్లో ఈ యొక్క గొప్ప నాయకుని మీద ఒక దుష్ప్రచారము, అబద్ధాలన్నీ చేసుకొని ఇక్కడటువంటి అన్ని పార్టీలు ఏకమై వాళ్ళకున్నటువంటి ధనము, వాళ్ళకున్నటువంటి పత్రికల్లో ఉన్నటువంటి పలుకుబడి కోట్ల కోట్లు ఖర్చు పెట్టి సోషల్ మీడియాలో వాళ్ళు చేసినటువంటి దుష్ప్రచారాలు, వాటితో పాటు వాళ్ళు చెప్పినటువంటి సాధ్యం కానిటువంటి హామీలన్నీ చూసి ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా మ్యాండేట్ ఇవ్వడం జరిగింది. కానీ అధికారం కోల్పోయినటువంటి తొమ్మిది నెలలకే ఈరోజు ఎక్కడ చూసినా జగనే మా నాయకుడు, జగన్ నాయకత్వం ఉండాలా, జగనే మా సీఎం అని చెప్పి ప్రజల నుంచి ఎక్కడ చూసినా ఆ యొక్క పిలుపు వస్తుందంటే జగన్మోహన్ రెడ్డి గారంటే ప్రజలకు ఉన్నటువంటి మమకారం ఈరోజు బయటపడతా ఉంది. తప్పకుండా ఏ రోజు ఎన్నికలు చెప్పి పెడితే ఆ రోజు జమిలి ఎన్నికలు అంటున్నారు. బహుశా రెండు సంవత్సరాల్లో రెండు వేల ఇరవై ఏడులో రెండు వేల ఇరవై ఏడు ముందు ఏ ఎన్నికలు జరిగినా, స్థానిక సంస్థలు జరిగినా, ఏ ఎన్నికలు జరిగినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయ దుందుభి మోగించడం గ్యారంటీ. ఈ యొక్క
Please subscribe dot news.